మాట చెప్పు, మీ అయ్యా రోజుకి 8 గంటలు పనిచేస్తే నెలకు 50,000. మా అయ్య చీకటి దాకా చికెన్ కొట్లో కూర్చొని కొట్టుకుంటూ కూర్చుంటే నెలకు 20,000 కూడా మిగలట్లేదురా. నువ్వు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఇన్స్పెక్టర్, మీకు రిజర్వేషన్లు ఉన్నాయరా. నెక్స్ట్ ఇయర్ కాకపోతే 5 ఏళ్ళకైనా ఇంకోసారి ఒట్టిగా రాయాలి, క్వాలిఫై అవ్వాలి, అంతే. పిలిచి మరీ జాబ్ ఇస్తారా మీకు? అరే మన ఎగ్జామ్ లో 300 నాకు 240 అవునా? నీకెంత వచ్చింది? 207. 200 వచ్చింది. నీకేమో పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారు. నీకంటే 33 మార్కులు ఎక్కువ వచ్చింది. నన్నేమో పట్టించుకోలేడు. పొద్దున్న లేసిన సంధి రాజ్యాంగం రాజ్యాంగం అని గొంతులు చెప్పుకుంటారే, అందులో సమానత్వం అనే ఒక పదం ఉంది. ఆ? అసలు దాన్ని పట్టించుకున్నాడు ఎవడన్నా ఉన్నాడు రాబోయ్? అసలు ఎవరికైనా యాదుందిరా ఆ పదం ఉందని? అరే ఇంకో విషయం చెప్పరా, మీకు మాకంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, మీ ఫాదర్ కి సర్కారీ నౌకరీ ఉంది, క్వార్టర్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మీకు ఇన్సూరెన్స్, అలవెన్స్లు, సబ్సిడీలు, పెన్షన్లు, హెల్త్ కార్డులు, బొంగు బుసానం అన్ని ఉన్నారా మీకు. Everything on top of it మీకు రిజర్వేషన్స్. నువ్వు ఎన్నిసార్లు ఎగ్జామ్ రాయొచ్చు, తక్కువ మార్కులు వచ్చినా జాబ్ ఇస్తారా, పిలిచి మరీ జాబ్ ఇస్తారా? అరే మాకు ఒక జాబ్ కూడా లేదురా, అయ్యకి సర్కారీ నౌకరీ లేదురా. ఆ? అసలు నన్ను అడిగితే రిజర్వేషన్ పైన ఎవరికైనా జాబ్ వస్తే, సర్కారీ జాబ్ వచ్చిందంటే వాడి ఇంట్లో ఇంకెవరికి జాబ్ ఇవ్వకూడదు.
మీ ఫ్యామిలీ కంటే మా ఫ్యామిలీ చాలా రిచ్చే కదా.
జరా రిచేంద్ర, జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటే.
నౌకరీ ఎట్లా అంటే జాబ్ ఓకే కదా?
మంచి నౌకరీనా? ఒరే వద్దని కూర్చున్నా కూడా నీకు డబ్బులు వస్తారా చేతిలోకి?
చూడికి ఎట్లుంటా? మంచి హ్యాండ్సమ్ ఉంటా కదా?
ఫెయిర్ అండ్ లవ్లీ బాయ్ రా, నీకేం తక్కువరా?
అదే చాలా దినాల సంది ఇట్లా అడుగుదాం అనుకుంటున్నా కానీ సరైన టైం కాదనిపించింది.
ఏంద్రా నువ్వు సిగ్గుపడుతున్నావు?
ఏ మామ, మీ చెల్లి నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా? నాకు కీర్తి అంటే చాలా ఇష్టం.
What the fuck? How could you even think of asking? అసలు మేమేంటి, మా ఖాందాన్ ఏంటి, మా పేరేంటి?
కదా? అదే ఇందాక ఈ రాజ్యాంగం సమానత్వం అని ఏదో అన్నావు కదా. అదేలే, అది ఎట్లాగో లెక్కలోకి రాదు. కానీ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూడు, అవి ఇవాళ కాకపోతే రేపు ఎలాగో పోతాయి. కానీ ఇక్కడ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూసారు, ఇవి పోతేనే అవి పోతాయి. ఇవి పోవాలంటే నాకంటే నీకే ఎక్కువ బాధ్యత ఉంది.